Friends, welcome to Sjp all in one Vlogs. ఎటువంటి మసాలాలు వేయకుండా వెల్లుల్లి కారంతో వంకాయ వేపుడు ప్రిపేర్ చేసేసుకుందాం. వచ్చేసేయండి. ఈ వంటని ఎటువంటి వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎలా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. వచ్చేసేయండి. మొదటిగా వంకాయలు తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇక్కడ నేను పావు కిలో వంకాయలు తీసుకుంటున్నాను. దానికి ఒక ఉల్లిపాయ కూడా తీసుకున్నాను. ఇలా వంకాయలు తీసుకున్న తర్వాత శుభ్రంగా కడుక్కున్న తర్వాత వెనక వైపు ఉన్న తొడెం తీసుకొని ఈ విధంగా పొడవుగా ముక్కలు కట్ చేసేసుకోవాలి. మనం పొడవుగా ముక్కలు కట్ చేసుకున్నామంటే వంకాయ వేపుడు అనేది చిదిరిపోకుండా మంచిగా వచ్చేస్తుంది. ఇలా వంకాయ ముక్కలు మొత్తాన్ని పొడవుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే మోటు మొళ్ళ వంకాయలు తీసుకున్నాను, అదే తెల్ల వంకాయలండి. ఇంకా ఇలా వంకాయలు మొత్తాన్ని ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత మనం ఒక గిన్నెలోకి ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకొని అందులోకి ఒక గ్లాస్ వాటికి వాటర్ వేసేసుకుందాం. ఇలా ఉప్పు నీళ్లు దాకా తయారు చేసేసుకొని మనం కట్ చేసుకున్న వంకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో ఆ ముక్కల్ని అందుట్లో వేసేసుకున్నామంటే వంకాయలు అనేది కలర్ చేంజ్ అవ్వవు, అలాగే చేదు రాకుండా ఉంటాయి. ఇంకా మిగిలిన వంకాయలను కూడా మొత్తం ఈ విధంగా ముక్కలుగా కట్ చేసేసుకొని అలాగే ఉల్లిపాయని పొడవుగా ముక్కలు కట్ చేసేసుకొని పక్కన పెట్టేసేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసేసుకుందాం. ఈ బాండి అనేది వేడెక్కనివ్వాలి. ఇలా వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసేసుకుందాము. ఇక్కడ మనం చేస్తుంది వంకాయ వేపుడు కాబట్టి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. అందుకని చెప్పేసి ఇక్కడ నేను త్రీ స్పూన్స్ ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది మంచిగా హీట్ ఎక్కనివ్వాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి ఎండుమిరపకాయలు మధ్యలోకి తుంచుకొని వేసుకుందాం. ఇలా ఎండుమిరపకాయలు వేసుకున్నాక ఒక స్పూన్ వాటికి పోపు గింజలు వేసేసుకుందాం. పోపు గింజలు వేసుకున్న తర్వాత ఇందులోకి కరివేపాకు కూడా వేసేసుకొని మంచిగా కలిపేసేసుకుందాం. చిటపటలాడే అంతవరకు వేయించుకోవాలి. ఇలా చిటపటలాడిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఎటువంటి వాటర్ రాకుండా గట్టిగా పిండేసేసుకొని ఆ వంకాయ ముక్కల్ని అందులోకి వేసేసుకుందాం. ఇలా వంకాయ ముక్కలు మనం ఉప్పులో వేసుకున్నాం కాబట్టి ఉప్పు అనేది ఏమీ యాడ్ చేయొద్దు. ఉప్పు యాడ్ చేసుకున్నామంటే మనకి కారంలో కూడా ఉప్పు వేసుకున్నాం కాబట్టి సాల్ట్ అనేది ఎక్కువైపోతుంది. ఇంకా మనం అవి వేగేలోపు కారం ప్రిపేర్ చేసేసుకుందాం. ఇక్కడ రోల్ తీసుకొని అందులోకి ఒక పది చిన్నులపాయ రెమ్మలు, అలాగే ఒక స్పూన్ వాటికి కారం వేసేసుకొని, అలాగే మరొక స్పూన్ వాటికి జీలకర్ర వేసేసుకొని, ఒక స్పూన్ ఉప్పు వేసేసుకొని మొత్తం మంచిగా దంచేసేసుకుందాం. ఇక్కడ ఇలా రోల్తో రుబ్బినట్టు చేసామంటే మనకి కారం అనేది ఎగిరిపోకుండా మంచిగా చిన్నులపాయ రెమ్మలు అనేవి మెదిగిపోతాయి. ఎప్పుడైనా మనం చిన్నులపాయల కారం వేసుకునేటప్పుడు కచ్చా పచ్చాగా దంచుకుంటేనే చిన్నులపాయల కారం అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. మిక్సీకి వేసుకుంటే అంత టేస్ట్ అనిపించదు. ఈ విధంగా అప్పటికప్పుడు కూరలో దంచి వేసుకున్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఈ విధంగా మొత్తం అయితే మనం చిన్నులపాయలు మెదిగేంత వరకు, కారం అంతా కలిసిపోయేంత వరకు దంచేసేసుకోవాలి. ఇలా దంచుకున్న కారాన్ని పక్కన పెట్టేసేసుకుందాం. పక్కన పెట్టేసేసుకొని మరలా మనం వంకాయల్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ నేను ఇవి దంచుకుంటూ మధ్య మధ్యలో వంకాయల్ని కలుపుకుంటూ ఉన్నాను. మీకు మధ్యలో అయితే అలా చూపించలేదు. ఇంకా ఇక్కడ వంకాయలు మొత్తాన్ని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందుట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇక్కడ వంకాయలు అనేది ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ ఫ్రై అయిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మంచిగా కలిపేసేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు కలిపేసేసుకున్న తర్వాత ఇందుట్లోకి ఒక చిటికెడు వరకు పసుపు వేసుకుందాము. ఉప్పు అనేది వేసుకోకండి, చివర్లో సరిపోకపోతే ఉప్పు అప్పుడు వేసుకోవచ్చు. మనం వంకాయల్ని ముందుగా ఉప్పు నీళ్ళలో వేసుకున్నాము, అలాగే కారంలో ఉప్పు వేసుకున్నాము కాబట్టి సరిపోలేదు అంటే అప్పుడు వేసుకోవచ్చు. ఇంకా ఇలా చిటికెడు పసుపు వేసుకున్నాక మొత్తం ఒకసారి కలిపేసేసుకుందాము. ఇక్కడ చూడండి, మనం వేసుకున్న త్రీ స్పూన్స్ ఆయిల్ అనేది ఎక్కడా కనిపించట్లేదు. ఫ్రైకి ఆయిల్ ఎక్కువగా అబ్జర్వ్ చేస్తుంది. ఇంకా ఇలా మనం పసుపు వేసుకొని మొత్తం కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత ముందుగా మనం దంచి పెట్టుకున్న కారం ఏదైతే ఉంటుందో అది కూరకి సరిపడా కారం వేసేసుకుందాము. ఇలా కారం వేసుకున్న తర్వాత ఆ కారం మొత్తం కలిసేంత వరకు కలిపేసేసుకుందాము. ఈ విధంగా ఎటువంటి మసాలాలు వేసుకోకుండా వంకాయ వేపుడిని వెల్లుల్లి కారంతో మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆ స్మెల్కే తినేయాలనిపిస్తుంది. ఇదనమాట వీడియో. మీకు నచ్చింది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. Thank you for watching.